Tenneti park అంటే విశాఖపట్నంలో తెలియని వారంటూ ఎవరు ఉండరు. ఈ park దగ్గర అతిపెద్ద షిప్ ప్రస్తుతం పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. సముద్రంలో దూరంగా ఎప్పుడూ షిప్పులు కనిపిస్తూ ఉంటాయి. కానీ పర్యాటకులు వాటి వద్దకే వెళ్ళలేరు. ఈ తెన్నేటి park వద్ద బీచ్ రోడ్ ఆనుకుని ఉన్న ఈ పెద్ద షిప్పు పర్యాటకులు దగ్గర నుండి చూసి ఆశ్చర్యానికి గురవుతున్నారు. సెల్ఫీలు దిగుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుంటున్నారు. దగ్గర నుండి ఇలా చూడడం చాలా ఆనందంగా ఉందని పర్యాటకులు అంటున్నారు.
మేము భీముల నుంచి వచ్చామండి యాక్చువల్గా. అయితే మేము ఇక్కడ కైలాసగిరి ఇదంతా చూసాం, కానీ ఇందులోకి రావడం, tenneti park రావడం ఏంటంటే కొంచెం సర్ప్రైజ్గా ఉందన్నమాట. ఇది చాలా రోజులు అవుతుంది ఇక్కడ షిప్ ఏంటంటే ఉందని అన్నారు, బట్ ఇది వెనక్కి వెళ్ళడం కానీ ఏం కానీ జరగలేదు. కానీ ఇది ఒక చిన్న ఒక park లాగంటే ఇంకొంచెం అందులోకి విజిటర్స్ని ఎవరినైనా అలౌ చేసినట్టుంటే కొద్దిగా కన్వీనియన్స్గా ఆ రకంగా ఉంటే కొద్దిగా ఫీల్ అవుతారు. అంటే బయట నుంచి వచ్చే వాళ్ళు కానీ అది కానీ కొద్దిగా ఫీల్ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే కేవలం అదొక ఫోటో ఆల్బమ్ లాగా ఉండిపోకుండా ఆ లోపల ఏమైనా విజిట్ చేసి చూసి రాగలిగినట్టు ఏమైనా ఏర్పాటు చేస్తుంటే కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. Thank you.
మామూలుగా మీ దగ్గర నుంచి చూస్తే ఎలా ఉంది? మామూలుగా
బాగుందండి, ఎందుకంటే కార్గో షిప్ చాలా బాగానే ఉంది. చాలా రోజులు బట్టి ఉంది ఉందని చూడడం తప్ప మేము ఇప్పుడు రాలేదు. బట్ ఈరోజు అనుకోకుండా మళ్ళీ ట్రావెల్ చేస్తూ కింద దిగామన్నమాట.
పిల్లలకి అది చాలా ఎగ్జైట్.
బాగుంది, ఎగ్జైటింగ్ ఉంది. మా పిల్లలు కూడా చాలా దీనిగా ఫీల్ అవుతున్నారు.
ఇంతకీ ఇంత పెద్ద షిప్ ఎలా వచ్చింది అనుకుంటున్నారా? విశాఖ పోర్ట్ లోపలికి రావాల్సిన ఈ భారీ నౌక tenneti park తీరానికి కొట్టుకొచ్చింది. ఎంవీవా అని పిలువబడే ఈ నౌక బంగ్లాదేశ్ నుంచి విశాఖపట్నం పోర్టుకు నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉండేది. విశాఖ పోర్టు నుండి స్టోన్, క్వార్ట్జ్, ఫ్లయాష్ తీసుకొని వెళ్తుంది. ఇది గత ఏడాది సెప్టెంబర్ 19న విశాఖ పోర్టుకు వచ్చింది. అయితే డాక్యుమెంట్ల విషయంలో సమస్య తలెత్తడంతో పోర్ట్ అవుట్లెట్లో హార్బర్లోని యాంగ్రేజ్కు ఉండిపోయింది. సరిగ్గా అదే సమయంలో వాయుగుండం కారణంగా అక్టోబర్ 11న బలమైన గాలులు దాటికి ఈ షిప్ కొట్టుకొచ్చేసింది. సరిగ్గా యాంకరేజ్కి కట్టకపోవడం వల్ల ఇలా జరిగిందని అప్పట్లో అధికారులు ధృవీకరించారు.